హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే recipe వంకాయ తాలింపు. తెల్ల వంకాయలతో recipe ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి చేశారంటే మీకు నచ్చుతుంది. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి, ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది. ప్రతి వీడియో మీకు రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి, ప్రతి వీడియో మీకు వస్తుంది. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా. ఈ కర్రీకి తెల్ల వంకాయలు అయితేనే బాగుంటాయి. వంకాయలు అయితే ఇలాంటివి తీసుకోండి. తర్వాత వాటర్లోకి ఇలా కట్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక గిన్నెతోటి వాటర్ పెట్టుకోండి. వాటర్ అయితే మరగనివ్వాలి. వాటర్ మరిగేటప్పుడు ఈ వంకాయ ముక్కలు వాటర్లో వేసేసుకోండి. అన్ని వంకాయ ముక్కలు వేసేసుకున్నాక మూత పెట్టి కాసేపు ఉడకనివ్వండి. బాగా మెత్తగా ఉడకనవసరం లేదు, కొద్దిగా ఉడికితే సరిపోతుంది. వంకాయ ముక్క ఉడికిందో లేదో గట్టితోటి తీసుకుని వంకాయ ముక్క నొక్కి చూడండి. ఇలా కొద్దిగా ఉడికితే సరిపోతుంది, బాగా మెత్తగా ఉడకనవసరం లేదు. ఒక ప్లేట్ వేసి వాటర్ అంతా వంచేసి ఒక ప్లేట్లోకి ముక్కలు అయితే తీసేసుకోండి. ఈ వంకాయ తాలింపులోకి ఆవాలు తీసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా అల్లం ముక్క వేసుకోండి. ఓ రోల్ తీసుకుని అందులో వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. వంకాయ పోపు రుచిగా ఉండాలంటే ఈ పేస్ట్ వేస్తేనే మంచి రుచిగా ఉంటుంది. ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. బాగా మెత్తగా చేసేసుకున్నాం కదా, ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఒక స్పూన్ తోటి గిన్నెలోకి తీసేసుకోండి. గిన్నెలోకి తీసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగాక కొద్దిగా ఎల్లుల్లిపాయ రేకులు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు శనగపప్పు వేసుకోండి. రెండు స్పూన్ల వరకు శనగపప్పు వేసుకోండి. శనగపప్పు కూడా కాసేపు ఫ్రై చేసుకోండి. శనగపప్పు కూడా కాసేపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మినపప్పు వేసుకోండి. ఒక స్పూను మినపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని పోపు దినుసులు ఫ్రై అయిందాక ఫ్రై చేసుకోండి. పోపు దినుసులు కాసేపు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం కదా, కాసేపు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయాక కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నాక వంకాయ ముక్కలు పోపులో వేసేసుకోండి. ఈ వంకాయ ముక్కలన్నీ వేసేసుకున్నాక కాసేపు ఫ్రై చేసుకోండి. వంకాయ ముక్కల్లో వాటర్ ఉంటుంది, ఆ వాటర్ అంతా కొంచెం ఇంకిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఫ్రై చేసేసుకున్నాక అల్లం ఆవాలు నూరుకున్న పేస్ట్ ఉంది కదా, ఇందులో వేసేసుకోండి. ఈ వంకాయ ముక్కల్లో వేసేసుకున్నాక తగినంత సాల్ట్ కూడా వేసేసుకోండి. వేసేసుకున్నాక ఫ్రై చేసుకోండి.
ఒక పది నిమిషాలైనా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఈ వంకాయ పోపు చాలా రుచిగా ఉంటుంది. వంకాయ పోపు అయితే రెడీ అయిపోయింది. తెల్ల వంకాయలతో recipe ఇలా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఆ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియో మీకు వస్తుంది.